దేవుని వాక్యం వినుచున్న ప్రేమైన సహోదరి సహోదరులకు దేవుని నామమున శుభాభివందనములు తెలియచేయుచున్నాను. ఈరోజు వేకువమన్న జూన్ 6వ తారీఖుది మరణకరమైన కన్నీరు. దైవ చిత్తానుసారకరమైన దుఃఖము రక్షణార్థమైన మారుమనస్సును కలుగజేయును. ఈ మారుమనస్సు దుఃఖమును పుట్టించదు. అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలుగజేయునని 2 కొరింథీ 7వ అధ్యాయం 10వ వచనంలో చదివి ఉన్నాము. లోక సంబంధమైన దుఃఖము మరణమును కలిగించును అనగా దాని అర్థమేమి? ఇచ్చట మరణము అను పదమునకు రెండు అర్థములు కలవు. ఒకటి శారీరక మరణము. ఒకవేళ నీవు ప్రపంచిక విషయములను గురించి దుఃఖించినను లేక లోక కార్యముల కొరకు కన్నీరు కార్చినను దేవుని యొక్క సమయము రాకమునుపే నీవు మరణించవచ్చును. దేవుని ఎదుట ఎవరైతే ఆత్మీయ కార్యముల నిమిత్తం కన్నీరు విడిచెదరో వారు బలహీనత నుండి మరింత బలహీనతకు దిగిపోవుదురు. మరణమునకు గల మరొక అర్థము దేవుని నుండి వేరు చేయబడుట ఉన్నది. ఒకవేళ నీవు ఎల్లప్పుడూ ధనము కొరకును, ఉద్యోగము కొరకును, ఒక కారు కొరకును లేక ఇల్లు కొరకును దేవుని ఎదుట ఏడ్చుచూ ఉండిన ఎడల నీవెంత అధికముగా ఏడ్చెదవో అంత అధికముగా దేవుని నుండి దూరం చేయబడదువు. నీ కన్నీరు కేవలం నిన్ను వెనుకబడిన వానిగా చేయును. శారీరకముగాను ఆత్మీయముగాను క్రమక్రమంగా దిగజారిపోవుదువు. అయితే దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారుమనసును కలుగజేయును. ఇతరులు నిన్ను నిరాకరించినప్పుడు, నిన్ను నిందించినప్పుడు, నీ గురించి చెడుగా మాట్లాడినప్పుడు, లేక నిన్ను అణచివేయనప్పుడు నీవు ఏడ్చినెడల అట్టి దుఃఖములు కూడా పాతాళపు దుఃఖములని పిలువబడుచున్నవి. పాతాళంలో జనులు ఎందుకు ఏడ్చుచున్నారు? అది పశ్చాత్తాపం నుండి వచ్చినది కాదు, అది స్వయ సానుభూతి నుండి కలిగినదే. భూమి మీదనున్న కాలంలో నీవు స్వయ సానుభూతితో ఏడ్చినెడల నీవు మరణించేటప్పుడు కూడా స్వయ సానుభూతితోనే మరణించదు. కాబట్టి జనులు నిన్ను హింసించినప్పుడు పరలోకమందు నీకు ప్రఫలం అధికమగునని గ్రహించి సంతోషించి ఆనందించవలెను. ప్రేమైన దేవుని బిడ్డ, పాతాళం యొక్క దుఃఖములు నిన్ను ఆవరింపనీయకుము. నీకు ప్రియమైన వారు మరణించినప్పుడు నీ దుఃఖం మితముగా నుండవలెను. నిరీక్షణ లేని వారి వలె దుఃఖంలో మునిగిపోకూడదు. ఇహలోకంలో నీ వ్యర్థమైన వాటి కొరకు నీవు కన్నీరు కార్చకుము. భూ సంబంధమైన అంతస్తులు, ఆస్తులు, గౌరవం మరియు మహిమలు మొదలగునవి కోల్పోయినప్పుడు దాని నిమిత్తం నువ్వు ఏడవకుము. అట్టి సమయములందే మనం ప్రభువునందు సంతోషించి ఆనందించవలెను. దేవుని ఎడల నీకు గల ప్రేమకు అది పరీక్ష అయినది. ఆ పరీక్ష అయిన పిమ్మట దేవుడు నీకు మిక్కిలి గొప్ప ఆశీర్వాదం అనుగ్రహించబోచున్నారు. దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు స్తోత్రం. Praise the Lord.